కార్మిక శక్తుల నాయకత్వం, కార్మిక శక్తుల నాయకత్వం. ఈరోజు మేడే, కానీ ఆనాడే మనందరం కూడా కలిసి పనిచేసినట్టు మనుషులం. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి కూడా కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి పనిచేసినటువంటి సందర్భంలో ఆ రోజు దొండపాటి నాగేశ్వరరావు గారు, కీర్తిశేషులు దొండపాటి నాగేశ్వరరావు గారు సిపిఐ పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మాతో మమేకం చేసి కలిసి నడిపించి మనందరం కూడా ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి ఆ రోజులు ఈనాటికి కూడా చిరస్మరణీయమని ఈ రోజు మనం గుర్తు చేసుకోవాలి. ఎందువలంటే ఈవేళ దొండపాటి నవీన్ గారు ఇక్కడ వచ్చి మాట్లాడి మీ అందరికీ నాయకత్వం వహిస్తున్నారు అంటే ఆ రోజు దొండపాటి నాగేశ్వరరావు గారు మీకు చేసినటువంటి కృషి, మీ సంక్షేమానికి కానీ, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు చేస్తున్న పోరాటానికి బాసటగా నిలబడడంలో కానీ ఆ రోజు చేసినటువంటి ఆయన సేవలు ఈ రోజు నవీన్ రూపంలో మీకు సహాయం చేస్తున్నాయని మనం చెప్పక తప్పదు. ఈ రోజు కొందరు నాయకత్వం వహిస్తారు, డబ్బుల కోసం వహిస్తారు, కొందరు నాయకత్వం వహిస్తారు, వాళ్ళు గౌరవం కోసం నాయకత్వం వహిస్తారు. అటువంటి గౌరవం కోసం నాయకత్వం వహించిన వాళ్ళు ఈ రోజు దొండపాటి వారి కుటుంబం ముందుంది అని మనం చెప్పక తప్పదు. ఆ రోజు నాగేశ్వరరావు గారు పేదల డాక్టర్ గా పేరు పొందారు. ఎవరి దగ్గర డబ్బులు అక్కర్లేదు, బాధుంటే వెళ్ళి చెప్పుకుంటే తిరిగి ఆయన జేబులో డబ్బులతో మనకి ఇంజక్షన్ వేసి పంపించినటువంటి పేదల డాక్టర్ మీ నాయకుడు అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు శంకర్ గారు, M.L.A గారు, ఆయన సమక్షంలో కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే గత మూడు సంవత్సరాలు కూడా ఇక్కడ మేడే ఆయన అతిథిగా వచ్చేవారు. ఆ రోజు ఒక సామాన్య కార్యకర్త ఆయన ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా వచ్చారు. అందుకు ఆనాడు గుర్తు చేసుకున్నటువంటి సమస్యలు, ఆనాడు మనం అడిగినటువంటి సమస్యలు ఒక శాసనసభ్యుడిగా ఆయనకు గుర్తు చేద్దాం అనుకున్నాను. ఆయన పని ఒత్తిడి వలన ఆయన మాట్లాడి వెళ్ళిపోయారు. కానీ మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు, మనం గుర్తు చేసుకోవాల్సిన విషయాలు, మనకు గతంలో హామీ ఇచ్చిన విషయాలు మనం ఈ మేడే సందర్భంగా ఒక్కసారి మననం చేసుకోవాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు మీ రక్తాన్ని, చెమటని రక్తంగా చిందించి ఈ రోజు మీరు పనిచేస్తుంటే కనీసం ఒక గంట సేద తీర్చుకోవడానికి మీకు ఈ రోజు విశ్రాంతి భవనం లేదు. అటువంటి విశ్రాంతి భవనం ఆ రోజు ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పటి నుండి కూడా మనందరికీ ఇస్తామన్నారు. కానీ ఈ రోజు కూడా సఫలీకృతం కాలేదు. గత మేడే సందర్భంగా శాసన సభ్యుడిగా శ్రీ కొండ శంకర్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఆ రోజు మంచి వర్షం, ఆ వర్షంలో కూడా మీ అభిమానాన్ని వర్షంలో చూపించి ఆ రోజు శంకర్ గారు కోసం మనందరం ఇదే ప్రాంతంలో వర్షంలో నిలబడి మేడే వేడుకలు చేసుకున్నాం. ఆ సందర్భంగా మనం మనకు ఒక విశ్రాంతి భవనం కావాలి. మీద చాలా దుకాణాలు ఖాళీగా ఉన్నాయి. ఒక నాలుగైదు దుకాణాలు మీ కార్మికుల సంక్షేమం కోసం ఒక భవనంగా ఏర్పాటు చేయాలని అడిగితే ఎన్నికలు అయిపోయిన వెంటనే, శాసనసభ్యుడు అయిపోయిన వెంటనే నెల రోజుల్లో మీ అందరికీ ఇస్తామన్నారు. అది నేను గుర్తు చేద్దామనుకున్నాను. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారికి చాలా బాధ్యతలు ఉంటాయి, అందువల్ల ఆయన వెళ్ళిపోయారు. దయచేసి ఇక్కడ ఉన్నవారు ఆయన ప్రతినిధులైనా ఆయన మనుషులైనా ఈ విషయాన్ని గుర్తు చేసి ఏ రక్తం చిందించి తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశారో ఈ కళాశీలందరూ బజారులో ఎవరొచ్చినా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని వీరందరినీ ఎంతో ప్రేరేపించారు, ఉత్సాహపరిచారు. వీరు చేసిన సేవ డబ్బుతో కాదు, శ్రమతో కూడింది. అటువంటి మీ శ్రమను గుర్తించాలి, ఇచ్చిన మాటను గౌరవించాలి.
ఇప్పుడు కూడా ఓటేస్తాము.
వెంటనే కొట్టినప్పుడు ఎప్పుడు కొట్టిస్తప్పుడు కొట్టేస్తారు, కానీ తాత్కాలికంగా మీ అందరూ సేద చేయడానికి, మీరు భోజనం చేయడానికి, విశ్రాంతి తీర్చుకోవడానికి ఒక విశ్రాంతి భవనాన్ని ఒక నాలుగైదు గదులతో వెంటనే ఏర్పాటు చేయాలని కమిషనర్ గారికి శంకర్ గారు చెప్పాలని ఈ సందర్భంగా మీ అందరి తరఫున ఈ మేడే సందర్భంగా నేను కోరుతున్నాను, విన్నవిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు ఈవేళ మార్కెట్లో ఎంతమంది కార్మికులు ఉన్నారు, కానీ గతంలో ఎంతమంది ఉండేవారు? ఈ రోజు అటువంటి కార్మికులు చిన్నాభిన్నం అయిపోతున్నారు. కార్మికుల పట్ల నిర్లక్ష్యం ఈ రోజు ప్రభుత్వాలు వహిస్తున్నాయి, అధికారులు వహిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కార్మిక వృత్తిలోకి రావడానికి పిల్లలు మాకెందుకు ఈ భవిష్యత్తు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్న కార్మికులను కాపాడుకోవాలి. ఇవాళ యంత్రాలు వచ్చేసాయి, మన పొట్టలు కొట్టేస్తున్నాయి, పని చేసేవారు పొట్టలు కొట్టేస్తున్నాయి, అన్ని యంత్రాలతో జరిగిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మీ శక్తిని, మీ కార్మిక శక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. దాన్ని రక్షించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అనేక విధమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ఒక కళాశీగా గుర్తింపు పొందినటువంటి ఆ కళాశీ కుటుంబానికి ఒక ప్రత్యేక రాయితీ కానీ, లేకపోతే మీ ఆరోగ్య సదుపాయాల కోసం, కనీసం సంక్షేమం కోసం ఈరోజు ఇన్సూరెన్స్ కానీ ఏర్పాటు చేయలేదంటే మన పట్ల ఎంత నిర్లక్ష్యం ఉందో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఏ హక్కుల కోసం గతంలో పోరాడి ప్రపంచ కార్మిక దినోత్సవంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చికాగోలో ఎరిగిన ఆ ఉద్యమం ఈ రోజు ప్రపంచం అంతా మే ఒకటి కార్మిక దినోత్సవంగా జరుగుతుంది. మళ్ళీ అటువంటి ఉద్యమం ఈ రోజు ప్రపంచంలో రావాలి, మన దేశంలో రావాలి, మన రాష్ట్రంలో రావాలి. ఆ రోజే మీ హక్కులు కాపాడబడతాయి, మీ తాలూకా రక్షణ నిలబడుతుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి దయచేసి మనం కూడా ఏది మంచి ఏది చెడు అని ఆలోచించవలసిన అవసరం ఉంది. మాయ మాటలు చెప్తారు, వంచిస్తారు, కానీ వాళ్ళ పని అయిపోయిన తర్వాత మనల్ని మర్చిపోతారు, మన కష్టాన్ని మర్చిపోతారు, డబ్బులను పక్కన చేర్చుకుంటారు, మనల్ని అవమానపరుస్తారు. అటువంటి వాటిని మనం నిలదీయాలి. ఆ రోజు మా శక్తి మీ వెనకాల లేకపోతే మీరు నాయకులు అవుతారా? వాళ్ళు డబ్బు కావాలా, మా శక్తి కావాలా అని చెప్పి మనం నిలదీయవలసిన రోజులు వస్తున్నాయి. అందువల్ల దయచేసి మీరు ఇవాళ మార్కెట్లో వ్యాపారులు, కళాశీలు అన్నదమ్ములాగా కొనసాగుతున్నారు. ఇదే వాతావరణంలో ఏ రోజు కూడా మన మధ్యన భేదాభిప్రాయాలు లేకుండా ఏదైనా సమస్య ఉంటే మన నవీన్తో చర్చించి ఆ సమస్యను సామరస్యపూర్వకంగా చర్చించుకొని పరిష్కరించుకొని అటు వ్యాపారులు నష్టపోకుండా, యువత తాలూకా కష్టం దోచుకోకుండా ఒక సంక్షేమ కార్యక్రమాన్ని ఈ మార్కెట్లో కొనసాగించాలి. ఈ మార్కెట్ గతంలో పది సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది కొట్టేసినప్పుడు మీ అందరి బతుకులు చిన్నమైపోయి ఇప్పుడు ఇప్పుడే ఈ రోజు ఒక లెక్కకు వస్తుంటే మళ్ళీ మార్కెట్ కొడతాము అని ఆలోచిస్తుంటే చాలా మంది ఈ రోజు తెలుగుదేశం ప్రేమికులు కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దయచేసి గతంలో కాకుండా ఈవేళ మార్కెట్ ఇంత మంచి మార్కెట్ ని కొట్టేసి పునరుద్ధరించే కంటే ఏదైతే అడ్డో ఆ అడ్డున్న బ్లాక్ తీసి ఆ కొత్త ఈ మార్కెట్ ఇలాగే కొనసాగించి మీ అందరి జీవితాలు పాడైపోకుండా మీ అందరి జీవితాలు వెలుగుతూ ఉండాలని, మీ భవిష్యత్తు కాపాడాలని ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ మంచి మార్కెట్ నిర్మాణం చేయాలనుకుంటే శ్రీకాకుళానికి రెండో మార్కెట్ అవసరం. దానిని ఒక మంచి ప్రాంతంలో ఈ రోజు అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి ఒక కార్పొరేట్ మార్కెట్ నిర్మించండి. దానికి పట్టణ ప్రజలందరూ కూడా హర్షిస్తారు, స్వాగతిస్తారు. కానీ ఎంతో మంది బ్రతుకుతున్నటువంటి, ఎంతో మంది జీవనం సాగిస్తున్నటువంటి, ఎంతో మంది బ్రతుకులు వెల్లడిస్తున్నటువంటి ఈ మార్కెట్ ని ఒక బృహత్తర ఆలోచనతో ఆలోచించి వారి జీవితాలు కాపాడటానికి ఒక అంకిత భావంతో మీరు ఆలోచించి పనిచేయాలని ఈ సందర్భంగా, ఈ మేడే సందర్భంగా మీ గుండెల్లో ఉన్నటువంటి ఆ మాటను, మీ నోట్లో ఉన్నటువంటి ఆ మాటను నా మాటగా ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి తెలియజేస్తూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అలాగే అలాగే గతంలో ఇదే మార్కెట్ లో వర్షంలో మనం మేడే చేసుకున్నాం. ఆ రోజు శంకర్ గారు ఒక పోటీ చేసే అభ్యర్థిగా ఇక్కడికి వచ్చారు. ఆ రోజు మనందరం ఆశీర్వదించాం. ఈ రోజు మనం ఆశీర్వదించడం కాదు, మనల్ని ఆయన ఆశీర్వదించాలి. ఆ ఆశీర్వదించే మనసు ఆ దేవుడు ఆయనకి ప్రసాదించాలని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.